Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. సమయం ఏడు గంటల పదిహేను నిమిషాలు దాటి పదిహేను సెకండ్లు. illuevusam యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట నింపించే కార్యక్రమం. యవసం ఒకటే కాదు, యవసంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు సూచనలు ఇచ్చే కార్యక్రమం. ఇక ప్రతి ఐతారమున్నట్టే ఇయ్యలసుక రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి యాసంగి వరిలో కలుపు మరియు పోషకాల యాజమాన్యం, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో ముచ్చట. తర్వాత అదనపు ఆదాయం కొరకు వేసవి పంటగా నువ్వు సాగు, ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటింటారు. ఆ ముచ్చట్లో నేనే ముందు వాతావరణ సూచన. ఈ రోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై ఎనిమిది శాతం ఉన్నది. రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ముప్పై డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam యవసందారుల కార్యక్రమం. మరి కార్యక్రమంలో ముందుగా నుండి యాసంగి వరిలో కలుపు మరియు పోషకాల యాజమాన్యం, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్. నమస్కారం డాక్టర్ తిరుపతి గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుండ్రి, ఈ యాసంగి వరిలో ఎరువులను మనం ఎంతెంత మోతాదుల్లో వేసుకోవాల్సి ఉంటుంది?
సాధారణంగా మనం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే మనకు మంచిర్యాల మరియు నిర్మల్ జిల్లాలో మనకు యాసంగిలో కొంచెం వరి విస్తీర్ణం అనేది కొంత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడిప్పుడే మనకు చాలా వరకు యాసంగికి రైతు సోదరులు మనకు కొన్ని చోట్ల నాట్లు వేయడము, మరి కొన్ని చోట్ల ఆల్రెడీ ఈ నారుమడిని అనేది నాటు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్న దశలో చూస్తున్నాము. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మనకు ఈ యాసంగిలో ఎరువులను కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక ఎకరానికి నలభై ఐదు నుంచి అరవై కిలోల నత్రజనిని, అదేవిధంగా ఇరవై నాలుగు కిలోల భాస్వరము, అదేవిధంగా పదహారు కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను మనము వేసుకోవాలి.
ఈ నత్రజని సంబంధిత ఎరువులు ఏదైతే ఉన్నాయో అంటే సాధారణంగా మన నత్రజని సంబంధిత ఎరువులను యూరియా రూపంలో, అదేవిధంగా భాస్వరం సంబంధిత ఎరువులను మనము డిఏపి కానీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కానీ వాడతాము. అయితే ఈ నత్రజని సంబంధిత ఎరువులను మనము మూడు దఫాలుగా, అంటే ఒకటి మనము నాటే సమయంలో కావచ్చు, రెండోది మనం దుబ్బు చేసే దశలో, అదేవిధంగా మనకు మూడోది ఏంటంటే ఈ పూతకు ముందు వేసుకుంటే మనకు మొక్కకు సమభాగాలుగా నత్రజని అంది మొక్కలు అనేది ఏపుగా పెరిగి మనకు దిగుబడి మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భాస్వరం సంబంధిత ఎరువులు ఉదాహరణకు డిఏపి కానీ లేదంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ దీనిని మనము నాటు వేసే ముందు అంటే లాస్ట్ చివరికి మనం దమ్ము చేస్తాం కదా, ఆ దమ్ము చేసే సమయంలో వేసుకున్నా లేదు అనుకుంటే నాటు వేసే సమయంలో పూర్తి భాస్వరం సంబంధిత ఎరువులను ఒకటేసారి వేసుకోవాలి. అదేవిధంగా పొటాష్ సంబంధించిన ఎరువులు సాధారణంగా మనం పొటాష్కు సంబంధించి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో ఎక్కువగా వాడతాం కాబట్టి దీనిని మనం రెండు దఫాలుగా, ఒకటి నాటు వేసే సమయంలో, అదేవిధంగా మనము ఈ చివరి దశలో అంటే మూడో దశలో ఎప్పుడైతే యూరియా వేస్తామో దాంతో కలిపి మనం పొటాషియం ఎరువులను వేసుకున్నట్లయితే మనకు ఈ ముఖ్యంగా ఏంటంటే పోషకాలు అనేది కూడా సమభాగాలుగా మొక్కలకు అంది మనకు మొక్కలు మంచిగా ఏపుగా పెరిగి మంచి దిగుబడులు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది.
అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ కలుపు కూడా ముఖ్యమైన విషయమే. మరి ఈ యాసంగి వరిలో ముందస్తుగా మనం కలుపు నివారణ చేసుకోవడానికి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సాధారణంగా మనము యాసంగిలో రెండు రకాల పద్ధతులలో మనము వరిని సాగు చేస్తాము. ముఖ్యంగా ఏంటంటే ఒకసారి నేరుగా విత్తడము, అంటే మనము ఈ నారుమడి లేకుండా మనం నేరుగా విత్తనాలు వేసుకోవడం ఒక పద్ధతి. రెండోది ఏంటంటే మనము నాటు వేసే పద్ధతి. సో ఈ రెండు పద్ధతులలో కూడా మనం దమ్ము చేసే తర్వాతనే వేసుకుంటాం. ఎందుకంటే అదే వానాకాలంలో చూసుకున్నట్లయితే మనము దమ్ము చేయకుండానే పొడి పద్ధతిలో కూడా మనం విత్తనాలు వేసుకునే వెసులుబాటు ఉంటుంది. దాని తర్వాత మనం వర్షాధారంగా వర్షాలు వచ్చిన తర్వాత దానిని మనము ఈ తడి పద్ధతిలోకి మార్చుకుంటాము. కానీ యాసంగిలో అట్లాంటి పరిస్థితి ఉండదు. సాధారణంగా మనము దమ్ము చేసిన తర్వాతనే మనము ఈ నేరుగా విత్తనం వేసుకోవడం కానీ లేదంటే నాటు సమయంలో వేసుకోవడం కానీ చేస్తాము. ముఖ్యంగా ఏంటంటే మనము నాటు వేసిన వెంటనే లేదు అనుకుంటే నేరుగా విత్తిన వెంటనే మనం దాదాపు మూడు రోజుల లోపు కనుక మనము ఈ ప్రీ ఎమర్జెన్స్ అంటే మనము ముందస్తుగా కలుపును కనుక నివారించుకోవడానికి కలుపు మందులను కనుక వాడుకున్నట్లయితే మనకు కొంతవరకు స్టార్టింగ్ స్టేజ్లో అంటే మొదటి నెల రోజుల్లోపు వచ్చే కలుపును అనేది మనము నివారించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
అదేవిధంగా వరి నారుని నాటిన తర్వాత వచ్చే కలుపు నివారణకు ఏ ఏ చర్యలు తీసుకోవాలంటారు మరి?
వరిని నాటు పద్ధతిలో కనుక వేసుకున్న తర్వాత మనకు ముందస్తు కలుపు నివారణ అంటే మనము ప్రీ ఎమర్జెన్స్ కలుపు మందులు, దీనికి ఏంటంటే మనకు సాధారణంగా ప్రెటిలాక్లోర్ అనే కలుపు మందును మనము వరి నాటిన మూడు నుంచి ఐదు రోజుల్లోపు ఇరవై కిలోల ఇసుకలో కలిపి మొత్తం పొలం అంతా సమానంగా కనుక మనం చల్లుకున్నట్లయితే మనకు ఈ ముందస్తు కలుపు అనేది రాకుండా మనము నివారించుకోవచ్చును. ఒకవేళ ప్రెటిలాక్లోర్ కాకుండా మనకు పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ సాతి అనే కలుపు మందు దొరుకుతుంది. ఇది కూడా మనము ఇసుకలో కలిపి చల్లుకున్నట్లయితే మనకు ముందస్తు కలుపు నివారణ అనేది మనం చేసుకోవచ్చు. లేదు ముందుగా మనకు సాధ్యపడలేని పక్షంలో నెల రోజుల్లోపు వచ్చే కలుపును, అంటే మనము ఏ కలుపు అయినా సరే మనము అది నేరుగా విత్తినా లేదు అనుకుంటే నాటే పద్ధతిలో కూడా వేసుకున్నట్లయితే కలుపు అనేది రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు, అంటే కలుపు అనేది కొంతవరకు లేతగా ఉన్నప్పుడు మనము ఈ పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులను కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకు చాలా సమర్థవంతంగా కలుపు అనేది నివారణ జరుగుతుంది. లేదు కలుపు మొక్కలు కనుక మనకు ముదిరిపోయినట్లయితే మనకు ఎన్ని మందులు వాడినా కూడా మనకు అనేది కలుపు నివారణ అనేది పూర్తిగా జరగక మొక్కల పెరుగుదల పైన ఇది ప్రభావం అనేది కనబడి దిగుబడి అనేది కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది.
మరి ఈ వరికి ప్రధాన పోషకాలతో పాటు ఈ సూక్ష్మ పోషకాలు కూడా అవసరమే. మరి అందులో ముఖ్యమైనది జింక్. మరి ఈ జింకు లోపాన్ని మనం ఎట్లా గుర్తించాలి? మరి ఈ జింకు లోప నివారణకు ఏం చేయాలంటారు?
సాధారణంగా ఈ ఎరువుల యాజమాన్యంలో చూసుకున్నట్లయితే జింక్ అనేది యాసంగిలో ముఖ్యంగా చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. అంటే జింక్ లోప లక్షణం అనేది మనకు యాసంగిలోనే ఎక్కువగా కనబడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకనంటే మనకు చలికి ఉష్ణోగ్రతలు అనేది భూమిలో కొంచెం తక్కువగా ఉండడం వలన ఈ ఏదైతే జింక్ అనే పోషకం ఉందో ఆ పోషకం అనేది మొక్కలకు అందలేని పరిస్థితుల్లో ఉండిపోతుంది, అంటే ఉష్ణోగ్రతల వ్యత్యాసం వల్ల. సో ఈ కారణంగా మనకు యాసంగిలో సాధారణంగా జింక్ లోప లక్షణం అనేది ఉంటుంది. సో దీనిని మనం ఎలా గుర్తుంచుకోవాలంటే సాధారణంగా ఈ లక్షణం అనేది తొలి దశలో కనబడుతుంది. అంటే మనం నాటిన రెండు నుంచి నాలుగు వారాల లోపు మనకు ఈ జింక్ లోప లక్షణం అనేది కనబడుతుంది. ఈ ఆకుల ఈనెలకు అటు ఇటుగా మనకి ఏంటంటే ఎర్రబడడం కానీ ఇటుక రంగులో మచ్చలు ఏర్పడి మనకు ఈ మొక్కలు అనేది గిడసబారిపోయి ఆకుల పైన మనకు తుప్పు రంగులాగా ఉంటాయి. సో దీనిని మనం జస్ట్ ఇట్లా చేయితోటి ఇట్లా అంటే మనకు ఎలాగైతే తుప్పు అనేది రాలిపోతుందో అట్లా ఆకులు కూడా మనకు రాలిపోయి మొక్కలు అనేది గిడసబారి పెరుగుదల అనేది లోపిస్తుంది. సాధారణంగా రైతు సోదరులు మనం ఏదన్నా పురుగులు కానీ ఏదైనా తెగులు కానీ అను అనుకునే అవకాశం ఉంటుంది కాబట్టి రైతు సోదరులు ఈ లక్షణాలను గుర్తుంచుకొని మనం దీనిని జింకు లోప లక్షణంగా భావించుకొని రెండు గ్రాముల జింకును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదు మనకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా గత సంవత్సరం కూడా యాసంగిలో మనకు ఎటువంటి జింకు లోప లక్షణమే కనబడింది అనుకుంటే నాటు వేసే ముందుగా మనం ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ను ముందస్తుగా నాటు వేయక ముందు కనుక వేసుకుంటే ఎకరాకి మనకి ఈ జింకు లోప లక్షణం అనేది దాదాపు చాలా వరకు కూడా మనం నివారించుకోవచ్చును. లేదు అనుకుంటే మనము ప్రతి రెండు లేదా మూడు సీజన్లకు ఒకసారి, అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కనుక మనము ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ను కనుక ఎకరానికి వేసుకున్నట్లయితే మనం ఈ జింకు లోప లక్షణాన్ని కూడా పూర్తిగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మరి వరి నాటిన నెల రోజుల్లో కలుపు నివారణకు మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మనకు వరి నాటిన తర్వాత నెల రోజుల్లోపు అంటే సాధారణంగా మనకు ఈ నాటినా కానీ లేదు అనుకుంటే నేరుగా విత్తిన తర్వాత కానీ మనకు ఈ కలుపు మొక్కలు అనేది కనబడుతుండడం సహజము. సో ఇందులో ఏంటంటే కలుపు మొక్కలు మనకు రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు అంటే లేతగా ఉన్నప్పుడు మనం గనక ఈ కలుపు మందులను పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఈ పూర్తిగా నివారించుకొని మొక్కల పెరుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది. ఒకవేళ మనకు మన పొలంలో గనక మనకు వెడల్పాటి ఆకులు గనక కలుపు మొక్కలు ఉంటే మనకు ఈ బిస్పైర్ బ్యాక్ సోడియం అనే కలుపు మందును మనము హండ్రెడ్ ఎంఎల్ అంటే నామినీ గోల్డ్ అనే రూపంలో మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది కదా, దానిని మనము రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు కలుపును నివారించుకోవచ్చు. లేదు మన దగ్గర ఊదా కలుపు అంటే ఊదా సంబంధించిన జాతికి సంబంధించిన కలుపు కనుక ఉన్నట్లయితే మనకు సైలోపాబుటల్ క్లించర్ అనే కలుపు మందును మనము రెండు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని పిచికారీ చేసినా కూడా మనకు ఈ కలుపును అనేది నివారించుకోవచ్చును. ఇంకొంచెం కలుపు అనేది కొంతవరకు ముదిరి అంటే మనకు ఈ వెడల్పాటి, అదేవిధంగా గడ్డి, అదేవిధంగా తుంగ అన్ని రకాల కలుపు కనుక మనకు పొలంలో కనిపించినట్లయితే మనకు ఇప్పుడు మార్కెట్లలో కొంచెం కొత్తగా కలుపు మందులు అనేది ఈ వివాయ కానీ లేదంటే కౌన్సిల్ యాక్టివ్ కానీ, సో ఇటువంటి కలుపు మందులు వివాయ అయితేనేమో ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల ఎంఎల్ లేదా ఒక లీటరు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని మనము పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ కలుపు అనేది నివారించబడుతుంది. లేదు కౌన్సిల్ యాక్టివ్ అనే మనకు అదొక కలుపు మందు, ఇది తొంభై గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు చాలా వరకు కలుపు అనేది కూడా పూర్తి సమర్థవంతంగా నివారించబడుతుంది. సో దీనిలో మనకు కలుపు ముదిరి అంటే అది ఏ విధంగా ఉంది మన పొలంలో, అదేవిధంగా మనకు ఏ సమయంలో ముందస్తు ఏంటంటే దాదాపు నెల రోజుల్లోపు మాత్రమే మనము కలుపును పూర్తిగా నివారించుకున్నట్లయితే మనకు ఏవైతే ఇంతకుముందు చెప్పిన మందులు ఉన్నాయో అవన్నీ కూడా సమర్థవంతంగా పనిచేసి మంచి మొక్కలు అనేది కూడా పెరగడానికి ఎంతగానో దోహదపడుతుంది.
చివరగా చెప్పుండ్రి, నాటు పద్ధతిలో విత్తుకుంటున్నారు, అదేవిధంగా కొంతమంది నేరుగా కూడా ఈ యాసంగి వరిని విత్తుకుంటున్నారు కదా. ఈ నేరుగా విత్తిన పద్ధతిలో కలుపు నివారణ చర్యలు ఏ విధంగా చేయాలంటారు?
నేరుగా విత్తిన పద్ధతిలో మనము సాధారణంగా ఏవైతే మన మొలకలన్నింటినీ కూడా మండగట్టుకొని అవి మొలకలు అనేది కూడా వచ్చిన తర్వాత మనం డ్రమ్ సీడర్ పద్ధతి కానీ లేదనుకుంటే వెదజల్లే పద్ధతి కానీ, ఒకవేళ డ్రమ్ సీడర్ పద్ధతిని అయితేనేమో మనకు ఈ విత్తనాలు అనేది ముక్కు పలిగిన తర్వాత అంటే కొంతవరకు పూర్తిగా మనకు మొలకలు అనేది బయట రాకముందు మనం వేసుకుంటే డ్రమ్ సీడర్ పద్ధతి ద్వారా అనుకూలంగా ఉంటుంది. అదే వెదజల్లే పద్ధతిని అయితే మనకు పూర్తిగా మొలకలన్నీ బయటకు వచ్చిన తర్వాత వేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే సాధారణంగా మనము పూర్తిగా దమ్ము చేస్తలేము కాబట్టి, దమ్ము చేసిన తర్వాత నాటు వేసుకోవట్లేదు కాబట్టి కలుపు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఈ నేరుగా విత్తన పద్ధతిలో ఉంటుంది. సో దీనికోసం అని చెప్పేసి మనం ఖచ్చితంగా విత్తనాలు వేసిన తర్వాత మూడు నుంచి ఐదు రోజుల లోపుగా మనకు ఇంతకుముందు చెప్పిన ప్రెటిలాక్లోర్ కానీ లేదనుకుంటే పైరజోసల్ఫ్యూరాన్ ఇథైల్ ఈ రెండు కలుపు మందులను ఏదైనా ఒక దానిని మనము ఇరవై కిలోల ఇసుకలో కలిపి చల్లుకున్నట్లయితే మనం తొలి దశలో వచ్చే కలుపును అనేది పూర్తిగా సమర్థవంతంగా నివారించుకోవచ్చును. అదేవిధంగా ఈ యొక్క నేరుగా విత్తే పద్ధతిలో రైతు సోదరులు జాగ్రత్తగా పాటించవలసింది ఏంటంటే మొదటి దశలో మనము యూరియా వేయకపోవడం అనేది చాలా శ్రేయస్కరం. అంటే విత్తనాలు మొలకెత్తిన తర్వాత మనకు కొంతవరకు ఒక పది పదిహేను రోజుల తర్వాత కనుక మనం యూరియాని వేసుకున్నట్లయితే ముఖ్యంగా ఏంటంటే నత్రజని సంబంధిత ఎరువులను మనము ముందుగా కాకుండా తర్వాత విత్తనాలు మొలకలు వచ్చిన తర్వాత పది పదిహేను రోజుల తర్వాత కానీ ఇరవై రోజుల తర్వాత కానీ మనము వేసుకున్నట్లయితే మనకు ముందస్తుగా కలుపు అనేది ఎక్కువగా నివారించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే నత్రజని సంబంధిత ఎరువులను మనం ముందు నుంచే ఎక్కువగా వాడుకోవడం వలన మనకు ఈ కలుపు అనేది కూడా ఎక్కువగా ఆశించి మనకు మొక్కల పెరుగుదల పైన కొంచెం ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేరుగా విత్తే పద్ధతిలో రైతు సోదరులు ఈ చిన్న జాగ్రత్తను పాటించుకొని ముందస్తు కలుపు నివారణ కనుక చేసుకున్నట్లయితే మనము తక్కువ ఖర్చుతోటి మంచి దిగుబడిని కూడా సాధించే అవకాశం అనేది ఉంటుంది.
చాలా మంచిదండి డాక్టర్ తిరుపతి గారు. మరి ఈ యాసంగి వరిలో పోషకాల యాజమాన్యం గురించి, అదేవిధంగా కలుపు నివారణ గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు, ముఖ్యంగా ఈ యాసంగిలో వరి సాగు చేస్తున్నటువంటి వ్యవసాయదారులు మీరు చెప్పినటువంటి ఈ ముచ్చట్లను విని మంచి పోషకాలను అందించి, అదేవిధంగా సకాలంలో కలుపును నివారణ చేసుకొని ఈ యాసంగి వరిలో మంచి దిగుబడిని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా యాసంగి వరిలో కలుపు మరియు పోషకాల యాజమాన్యం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఈ ముచ్చటను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది, అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM. ఈ ముచ్చటనే కాదు, ఇంకో ఇంకా ఎన్నో వ్యవసాయ సంబంధ ముచ్చట్లు కూడా మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మీరు వినొచ్చు, మీ చుట్టాలకు దోస్తులకు షేర్ చేయొచ్చు. మరి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM.
मधु क्रांति एक नए युग का आगाज। मधु क्रांति विकास के नए रास्ते खोल रही है, मधुमक्खी पालकों के जीवन स्तर को बेहतर बना रही है। साथ ही पूरी दुनिया में शहद के क्षेत्र में भारत को एक नई पहचान दिला रही है। भारत सरकार मधुमक्खी पालकों की आय को बढ़ाने और उन्हें आत्मनिर्भर बनाने के उद्देश्य से देश में मधुमक्खी पालन के संवर्धन और विकास के लिए सभी आवश्यक सहायता प्रदान कर रही है। माननीय प्रधानमंत्री के दूरदर्शी नेतृत्व में कृषि सहित मधुमक्खी पालन को बढ़ावा देने के लिए अनेक कदम उठाए गए हैं। किसान तरक्की की राह पर आगे बढ़ रहे हैं।
अगर कोई सक्सेस स्टोरी मीठी मुस्कान भी बिखेरे और स्वाद में भी मिठास भरे, तब तो आप इसे जरूर सोने पर सुहागा कहेंगे। हमारे किसान इन दिनों शहद के उत्पादन में ऐसा ही कमाल कर रहे हैं। शहद की मिठास हमारे किसानों का जीवन भी बदल रही है, उनकी आय भी बढ़ा रही है।
मधुमक्खियां न सिर्फ शहद देती हैं, बल्कि पर्यावरण और कृषि के लिए भी आवश्यक हैं। यूं तो भारत में लंबे समय से लोग मधुमक्खी पालन का काम पारंपरिक तरीकों से करते आ रहे हैं, लेकिन आज के समय में इस क्षेत्र में अपार संभावनाएं भी हैं और जरूरत भी है। मधुमक्खियों की इसी जरूरत और योगदान का जश्न मनाने और इसे और बारीकी से समझने के लिए ही मनाया जाता है विश्व मधुमक्खी दिवस। इसी आवश्यकता को समझते हुए दो हज़ार बीस में राष्ट्रीय मधुमक्खी पालन और शहद मिशन की शुरुआत हुई। उद्देश्य स्पष्ट था, मधुमक्खी पालन के कार्य को वैज्ञानिक और तकनीकी रूप से विकसित करना और ज्यादा से ज्यादा लोगों को इसके लिए प्रोत्साहित करके मधु क्रांति के सपने को साकार करना। मधुमक्खी पालन से मिलने वाले उत्पाद जैसे शहद, बी वैक्स, रॉयल जेली और पॉलन आदि कई क्षेत्रों में प्रयोग किए जाते हैं। माननीय प्रधानमंत्री जी के प्रोत्साहन से और कृषि मंत्री जी के मार्गदर्शन से आज राष्ट्रीय मधुमक्खी पालन और शहद मिशन सफलता का पर्याय बन चुका है। न केवल ये देश के किसानों के लिए आय बढ़ाने का एक साधन बना है, बल्कि तमाम लोगों के जीवन को बेहतर बनाने के साथ साथ देश के आर्थिक विकास में भी योगदान दे रहा है। दो हज़ार तेरह चौदह में उत्पादन छिहत्तर हजार मीट्रिक टन से बढ़कर दो हज़ार बाईस तेईस में एक लाख चालीस हजार मीट्रिक टन से अधिक हो गया है। दो हज़ार तेरह चौदह में शहद का निर्यात अट्ठाईस हजार मीट्रिक टन से बढ़कर दो हज़ार बाईस तेईस में उनासी हजार नौ सौ अट्ठाईस मीट्रिक टन से अधिक हो गया है। तीन विश्व स्तरीय अत्याधुनिक टेस्टिंग लैब और इकतीस मिनी शहद टेस्टिंग लैब स्थापित हुई। राष्ट्रीय मधुमक्खी पालन और शहद मिशन की कामयाबी सिर्फ आंकड़े ही बयान नहीं कर रहे, कहानियां खुद इसकी सफलता की बानगी पेश कर रही हैं।
मैंने उन्नीस सौ नब्बे में मधुमक्खी पालन शुरू किया, दो बॉक्स से शुरू किया और आज हमारे पास लगभग चार हज़ार दो सौ बी बॉक्सेस हैं। लगभग सत्रह तरह के हनी हम लोग प्रोड्यूस करते हैं जो डिफरेंट डिफरेंट एरियाज में बी को माइग्रेट करके प्राप्त होते हैं। इसके अलावा जितने बी बॉक्सेस मैन्युफैक्चरिंग यूनिट है हमारे पास, वैक्स शीट मैन्युफैक्चरिंग यूनिट है, बीस मीट्रिक टन पर डे का हनी प्रोसेसिंग प्लांट है। आज हमारा जो उत्पादन है वो एक लाख के जी लगभग एनुअली हम लोग प्रोड्यूस करते हैं।
यमुनानगर के सुभाष कांबोज मधुमक्खी पालन के अपने काम के चलते आज देश भर में जाने जा रहे हैं।
सुभाष जी ने वैज्ञानिक तरीके से मधुमक्खी पालन का प्रशिक्षण लिया। इसके बाद उन्होंने केवल छह बॉक्स के साथ अपना काम शुरू किया था।
मैंने सिर्फ अपने पोलिनेशन के लिए और शहद खाने के पर्पज से ये बॉक्स रखे थे। जब मैंने देखा कि मधुमक्खियां भी बढ़ रही हैं और हमें शहद भी मिल रहा है, तो मैंने फिर प्रोफेशनल तौर पे इसी काम को ही करने की सोची और आज की तारीख में मैं लगभग पंद्रह सौ बॉक्स पे मधुमक्खी पालन कर रहा हूँ।
ज्यादा से ज्यादा लोग इस मिशन का हिस्सा बन रहे हैं। इतना ही नहीं, ये मिशन नारी शक्ति को और अधिक सशक्त बनाने में भी बड़ा योगदान दे रहा है। अभी तक महिलाओं के एक सौ चौसठ स्वयं सहायता समूहों को इससे जोड़ा जा चुका है। इसी तरह मधु क्रांति पोर्टल पर अभी तक लगभग चौदह हजार से अधिक पालक और बाईस लाख से अधिक कॉलोनीज रजिस्टर हो चुकी हैं।
आज भारत प्राकृतिक शहद का छठवां सबसे बड़ा निर्यातक देश है। भारत मधुमक्खी पालन और शहद उत्पादन के क्षेत्र में सारी दुनिया के लिए एक मिसाल के तौर पर उभर कर सामने आ रहा है। मधु क्रांति, आय और रोजगार के अवसर बढ़ाए।
ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు నుండి అదనపు ఆదాయం కొరకు వేసవి పంటగా నువ్వు సాగు, ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
యాసంగి అట్లనే వేసవికాలం పంటల్లో వేసుకునే నూనె గింజ పంటల్లో ముఖ్యమైనది నువ్వులు. మరి అదనపు ఆదాయం కోసం రైతులు ఈ యాసంగిలో కానీ వేసవి పంటగా నువ్వు సాగు చేస్తూ ఉంటారు. మరి ఈ పంట ద్వారా ఏ రకంగా ఆదాయం సమకూర్చవచ్చు, అట్లాగే ఈ పంటలో మంచి దిగుబడులు సాధించాలంటే ఎటువంటి మెలకువలు పాటించాలి, వీటన్నింటి గురించి మనతో పంచుకునేందుకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల assistant professor doctor M Suresh గారు ఉన్నారు ఇవాళ స్టూడియోలో. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ నువ్వు పంట విత్తుకునే సమయం గురించి చెప్తారా, అట్లాగే అందులో ఉన్న రకాల గురించి కూడా చెప్పండి.
సాధారణంగా నువ్వులు మన రాష్ట్రంలో సుమారు నలభై ఎనిమిది నుంచి యాభై వేల ఎకరాలలో సాగు అవుతుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే మనకి ఇది ఆదిలాబాదు, జగిత్యాల, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ వంటి కొన్ని ఏరియాల్లో మాత్రమే ఇది సాగు అవుతుంది. ఇది వర్షాకాలం మరియు యాసంగిలో సాగైనప్పటికి కూడా ముఖ్యంగా వేసవి పంటలో మనకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే చీడపీడలు కానీ తెగుళ్ళు కానీ ఇటువంటివి తక్కువ వస్తుంటాయి. అయితే దీంట్లో మనము రకాల విషయానికి వచ్చినట్లయితే మనకు ముఖ్యంగా దీంట్లో శ్వేత, హిమ, రాజేశ్వరి, కొత్తగా వచ్చిన రకం Jagtial Til J C S one zero two zero అనే రకం అనేది మనకు అందుబాటులో ఉన్నాయి. శ్వేత రకం తీసుకున్నట్లయితే మనకు సుమారుగా ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల పంటకాలం కలిగి ఉండి మూడున్నర నుంచి నాలుగు క్వింటాల దిగుబడి వస్తుంది. తెల్లగింజ రకం ఇది, కాండంకులు తట్టుకునే స్వభావం కలిగి ఉంటుంది. హిమ రకం కూడా మనకు సుమారు ఎనభై నుంచి ఎనభై ఐదు రోజుల పంటకాలము, మూడున్నర నుంచి నాలుగు క్వింటాల దిగుబడి వచ్చి ఇది ముఖ్యంగా వెర్రి తెగులను తట్టుకునే లక్షణాన్ని కలిగి ఉంటుంది. Chandana J C S one zero two zero రకాలు కూడా తెల్ల గింజ రకాలైనప్పటికి కూడా మనకు J C S one zero two zero రకం అనేది మల్టిపుల్ క్యాప్సుల్ అంటే జడకాత రకం కలిగి ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు మనకు మార్కెట్లో ఏది దొరికితే అది వేయడం కాకుండా మనకు యాసంగికి అనువైన ఈ రకాలు ఇంతకుముందు చెప్పినట్లు శ్వేత, హిమ, జగిత్యాల తిల్వన్, లేకపోతే చందన, రాజేశ్వరి ఇటువంటి రకాలు మనకు యాసంగి సాగుకు అనుకూలంగా ఉంటాయి.
అయితే ఇప్పుడు అనుకూలమైన రకాల గురించి చెప్పింది కదా, అయితే అట్లనే ఈ నువ్వుల పంటకు అనుకూలమైన నేలలు ఎట్లాంటి నేలలు అనువైనవి, అట్లాగే విత్తుకునేటప్పుడు విత్తనం మోతాదు ఎంత అవసరం ఉంటుంది, దాని గురించి కూడా చెప్పండి.
మనకు నువ్వుల సాగుకు నీరు నిల్వ ఉండని నేలలు అంటే తేలికైన నేలలు అనేటివి చాలా ముఖ్యం, ఇంపార్టెంట్ పాయింట్.
హ్మ్.
ఎందుకంటే విత్తనం అనేది చాలా చిన్నగా ఉంటుంది.
హ్మ్.
నువ్వుల విత్తనం మిగతా పంటలతో పోలిస్తే, శనగ కానీ సోయా కానీ వాటితో పోలిస్తే చాలా చిన్నగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి నీరు నిలిచే నేలల్లో ఈ విత్తనం అనేది కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తేలిక నేలల్లో, నీరు నిల్వ ఉండని నేలల్లో ఈ విత్తనానికి సుమారు మూడు రేట్ల ఇసుకతోని కలుపుకొని మనము వేసుకోవాలి.
హ్మ్.
అయితే ఇది వేసుకునేటప్పుడు మనకు వరుసకు వరుసకు మధ్యలో ముప్పై సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య పది నుంచి పదిహేను సెంటీమీటర్ల వరకు ఎడం ఇచ్చినట్లయితే మనకు మొక్కల సాంద్రత చాలా అంటే ఆప్టిమంగా ఉంటుంది.
హ్మ్.
అయితే ఇది మనం ఒక పది పదిహేను రోజుల తర్వాత మొలిచిన తర్వాత అంటే ఒత్తుగా ఉన్న మొక్కల్ని తీసేసుకున్నట్లయితే అంటే మొక్కల మధ్య పోటీ అనేది తక్కువ ఉంటుంది. అంటే సుమారుగా ఒక చదరపు మీటర్కు ముప్పై నుంచి ముప్పై మూడు మొక్కలు ఉంటే ఇది సాధారణంగా ఉంటుంది.
హ్మ్.
అంతకంటే ఎక్కువ ఉంటే మొక్కల మధ్య కాంపిటీషన్ పెరిగి దిగుబడి పైన ప్రభావం చూపిస్తుంది.
అయితే ఇప్పుడు ఈ వేసవి నువ్వుకు సంబంధించి నీటి యాజమాన్యం గురించి చెప్పండి. అంటే ఎండాకాలం నీటి తడులు ఏ మోతాదులో ఎప్పుడెప్పుడు ఇవ్వాలి? ఏ ఏ దశల్లో ఇవ్వాలి?
అయితే మనకు నువ్వు పంట వేసవి పంటలో మనకు చీడపీడల గురించి వాటి పెట్టుబడి ఖర్చు తగ్గుతుందని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం.
హ్మ్.
అయితే వేసవిలో మనకు ముఖ్యంగా నీటి లభ్యత అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి నీటి లభ్యత అనేది మనము విత్తిన వెంటనే నేలలో గనక తేమ ఉన్నట్లయితే నీరు ఇవ్వడం అవసరం లేదు.
హ్మ్.
ఒకవేళ తేమ లేనట్లయితే ఫస్ట్ ఒక తడి ఇచ్చుకొని తర్వాత ముఖ్యంగా కీలక దశల్లో, పంట కీలక దశలో అయినటువంటి పూత దశ, కాయ ఏర్పడే దశలో కంపల్సరీ నీరు ఉండాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఆ టైంలో మనం గనక నీరు ఇచ్చినట్లయితే దిగుబడిలో మనము కొంతవరకు పెంచుకునే అవకాశం ఉంటుంది. అంటే ఈ కీలక దశలో నీరు తగ్గినట్లయితే దిగుబడి పైన తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ నీటి ఇవ్వడం అనేది మనం జాగ్రత్త పాటించాలి. అంతేకాకుండా మనం ఈ నీరు కూడా శాఖీయ దశలో మొక్క స్టార్టింగ్ స్టేజ్లో ఎక్కువ పెట్టామనుకోండి, అది కూడా ఒక రకంగా ప్రభావం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శాఖీయ దశలో వాటర్ ఎక్కువ పెడితే శాఖీయ పెరుగుదల అంటే పూత కాత ఏర్పడకుండా మొక్క శాఖీయంగా కొమ్మలు రావడం, ఆకులు రావడం శాఖీయంగానే పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పూత కాత అనేది అంత తొందరగా రాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనము సరైన సమయంలో దానికి కావాల్సిన టైంలో మాత్రమే నీరు ఇచ్చినట్లయితే దిగుబడి మనకు ఆశించిన మేరకు వచ్చే అవకాశం ఉంటుంది.
అయితే అట్లనే ఇప్పుడు మనం నీటి యాజమాన్యం గురించి మాట్లాడినాం. మరి ఈ ఎరువుల యాజమాన్యం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. నువ్వుల సాగులో ఈ ఎరువుల యాజమాన్యం గురించి చెప్తారా?
మనకు ఎరువుల విషయానికి వస్తే కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా నిజామాబాద్, ఆర్మూరు ప్రాంతాల్లో పసుపు పంట తర్వాత మనకు నువ్వులు వేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అటువంటి పంటల్లో మనకు ఎరువులు మనకు అంత అవసరం ఉండకపోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే పసుపుకు కానీ మిగతా మొక్కజొన్న పంటకు కానీ అధిక మోతాదులో ఎరువులు వేస్తుంటారు.
హ్మ్.
మిగతా ప్రాంతాల్లో ఈ ఎరువులు ఒక ఎకరానికి నత్రజని ముప్పై రెండు కేజీలు, భాస్వరం ఎనిమిది, పొటాష్ ఎనిమిది కేజీల రూపంలో, అంటే స్టార్టింగ్లో ఒక పదహారు కేజీల నత్రజని అంటే సుమారుగా ఒక ముప్పై ఐదు కేజీల యూరియా, ఒక యాభై కేజీల ఎస్ఎస్పి, పది నుంచి పదిహేను కేజీల పొటాష్ వేస్తే సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఒక ముప్పై ఐదు రోజుల తర్వాత మళ్ళీ అదనంగా ఒక ముప్పై ఐదు కేజీల యూరియా వేసుకోవాలి. మనం ఈ భాస్వరం ఎరువుని సూటి ఎరువుల రూపంలో అంటే ఎస్ఎస్పి రూపంలో వేసుకున్నట్లయితే ఈ ఎస్ఎస్పి అనేది మనకు నూనె గింజ పంటల్లో నూనె శాతం పెరగడానికి దోహదపడుతుంది ఈ సల్ఫర్ అనేది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇటువంటి సూటి ఎరువుల్ని మనము ప్రోత్సహించాలి. అయితే వీటితో పాటు మనకు ఈ సేంద్రియ ఎరువులు కూడా మనం వేసుకున్నట్లయితే, ఓన్లీ రసాయన ఎరువులే కాకుండా సేంద్రియ ఎరువులు కూడా వేసుకున్నట్లయితే నేలలో నేల సారం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. సేంద్రియ ఎరువు. హ్మ్.
అంతేకాకుండా కావాల్సిన సూక్ష్మ పోషకాలు కూడా మొక్కలకు అందుబాటులో ఉంటాయి. సో ఇటువంటి మనము చిన్న చిన్న యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మనకు అధిక దిగుబడులు నువ్వుల్లో పొందవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వుల పంట మనకు సాధారణంగా ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది మిగతా పంటలతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంది.
అవును.
అంటే లాస్ట్ ఇయర్ సుమారు ఏడు వేల ఎనిమిది వందల వరకు ఉంది.
హ్మ్.
ఈ సంవత్సరం ఎనిమిది వేల ఆరు వందల వరకు, అంటే గత సంవత్సరంతో పోలిస్తే సుమారు ఒక పది శాతం పెరిగింది.
పెరిగింది.
క్వింటాలకు ఎనిమిది వేల ఆరు వందలు అంటే మనకు సాధారణంగా మూడున్నర నుంచి నాలుగు క్వింటాలు యావరేజ్గా తీసుకున్నా కూడా నాలుగు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది.
హ్మ్.
ఈ యాసంగి పంటలో పెట్టుబడి ఖర్చు చాలా తక్కువ, అంటే సుమారు పదివేల లోపలనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనకు ఎకరానికి దిగుబడి మూడున్నర నుంచి నాలుగు క్వింటాలు వస్తుంది. అంటే మనకు నికర ఆదాయం అనేది మిగతా పంటలతో పోలిస్తే చాలా తక్కువ పెట్టుబడితో అధిక నికర ఆదాయం అనేది పొందవచ్చు.
హ్మ్. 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 అందుకోసమే రైతులు అంటే ఈ అధిక ఆదాయం కోసము, అదనపు ఆదాయం కోసము ఈ వేసవిలో ముఖ్యంగా నువ్వు పంటని సాగు చేస్తూ ఉంటారు కదా. అయితే వేసవి సాగులో నువ్వు విషయంలో ఇప్పుడు యాజమాన్య పద్ధతుల గురించి, నీటి యాజమాన్యం గురించి, ఎరువుల యాజమాన్యం గురించి చెప్పిండ్రు కదా. ప్రధానంగా వీళ్ళు మంచి దిగుబడి పెంచుకోవడం కోసము ఏ ఏ అంశాల మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
నువ్వుల సాగులో ముఖ్యంగా మనకు విత్తుకునే సమయం కూడా ముఖ్యమైనది.
హ్మ్.
అంటే మనకు ఖరీఫ్లో కూడా నువ్వులు వేసుకోవచ్చు, కాకపోతే ఖరీఫ్లో దిగుబడి మరియు చీడపీడల ఉధృతి ఎక్కువ వస్తుంది.
హ్మ్.
అంటే వేసవిలో ముఖ్యంగా జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు ఇది విత్తుకునే సమయం.
హ్మ్. హ్మ్.
ఈ సమయంలో కనుక మనం కరెక్ట్ టైంలో కరెక్ట్ మోతాదులో తేమ ఇస్తూ, అంటే తడిని ఇస్తూ మనం సాగు చేసుకున్నట్లయితే పెట్టుబడి ఖర్చు తగ్గించుకోవచ్చు, అదేవిధంగా అధిక దిగుబడిని పొందొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో పాటు మనం ఎంచుకునే రకాలు రకాలు కూడా మనం చాలా ముఖ్యమైనవి. అంటే ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి J C S one zero two zero, అదే జగిత్యాల తిల్ వన్ కానీ, ఇంకా చిరుసంచి దశలో ఉన్న J C S two four five four అనే రకం దిగుబడి రైతులు ఆశించిన మేరకు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
వన్ జీరో టూ జీరో అనేది జడకాత రకం, అంటే ఒకటే కనుపు దగ్గర నుంచి ఆరు నుంచి ఎనిమిది క్యాప్సూల్స్ అనేవి వస్తాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే దీంట్లో శాఖీయ పెరుగుదల అంటే బ్రాంచెస్ అనేటివి చాలా తక్కువ ఉంటాయి, దిగుబడి మాత్రం మిగతా రకాలతో పోలిస్తే ఎక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది. హ్మ్.
అదే J C S two four five four అనే రకంలో మాత్రం శాఖీయ వృద్ధి అంటే కొమ్మలు అనేటివి ఎక్కువ వస్తుంటాయి, కానీ కనుపు దగ్గర రెండు నుంచి మూడు కాయలు మాత్రమే వస్తుంటాయి.
హ్మ్.
అయితే మిగతా వాటితో పోలిస్తే ఈ తెల్ల గింజ రకాలు ఇవి చాలా ముఖ్యమైనవి, అధిక దిగుబడినిచ్చే రకాలు.
హ్మ్.
కాబట్టి రైతు సోదరులు ఈ అధిక దిగుబడినిచ్చే రకాలని ఎంచుకున్నట్లయితే అధిక ఆదాయం, నికర ఆదాయంతో పాటు మనకు పెట్టుబడి ఖర్చు కూడా తగ్గుతుంది.
చాలా సంతోషం డాక్టర్ సురేష్ గారు. ముఖ్యంగా ఈ అదనపు ఆదాయం కోసం ఎవరైతే రైతులు ఈ నువ్వు పంటను సాగు చేస్తున్నారో వాళ్ళు మంచి దిగుబడులు సాధించడానికి ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అట్లాగే ఏ రకమైన విత్తనాన్ని ఎంపిక చేసుకొని ఏ రకంగా విత్తనం మోతాదు అయితేనేమి, విత్తన సమయము, ఇంకా వివిధ దశల్లో వాళ్ళు చేయాల్సిన పనుల గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఈ పద్ధతులు పాటించి రైతులు మంచి దిగుబడులు సాధించి అదనపు ఆదాయాన్ని సమకూర్చుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా అదనపు ఆదాయం కొరకు వేసవి పంటగా నువ్వు సాగు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటినారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ ముచ్చటను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది, అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. ఇది ఇయాలటి illuevusam యవసందారుల కార్యక్రమం. ఈ illuevusam కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఉంటుంది. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు రేపటి illuevusam కార్యక్రమంలో శనగ పంటలో కీటకాలు తెగుళ్ల నివారణ వ్యవసాయ నిపుణులు శ్రీజతో ముచ్చట ముచ్చట పెట్టింది కేలేనిన్. తర్వాత రైతు అంతరంగంలో అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం రంగపేట గ్రామానికి చెందిన దుర్గం సుమాన్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా సమయం ఏడు గంటల పదిహేను నిమిషాలు దాటి పదిహేను సెకండ్లు.